ఈరోజు మా భీమారం గౌరీశంకర దేవాలయంలో శ్రీరామనవమి సీతారాముల కళ్యాణం ఘనంగా వేడుకలు జరుపుకోవడం జరిగింది. మహిళలు అధిక సంఖ్యలో పాల్గొనడం జరిగింది. మీరు చూస్తున్నారు కదా, ఇది గౌరీశంకర దేవాలయం లోపల చూడండి. చాలామంది భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో ఆటపాటలతో ఈరోజు మరి ఘనంగా వేడుకలు జరుపుకొని ఆ సీతారాముల కళ్యాణాన్ని జరిపించడం జరిగింది. మరియు దీనికి భక్తుల సహకారం కూడా చాలా ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, భీమారం శ్రీధరయ్య గారు ప్రత్యేకంగా దగ్గరుండి రామ సీత సీతారాములకు పెళ్ళిళ్ళు కూడా చేపించడం జరిగింది. చూడండి, డ్యాన్సులు కూడా ఎలా చేస్తున్నాడో. ఇది ఆనందోత్సవాల మధ్య సీతారాముల కళ్యాణము దండలు భక్తులకు చూపిస్తూ ఆటపాటలతో మంచి ఘనంగా కళ్యాణ వేడుకలు జరుపుకోవడం జరిగింది. మరి ఇప్పటి వరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వారు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ శ్రేయోభిలాషి ఎంఎస్ గౌడ్.